యోగ్యత. యోగ్యత అంటే మనం దేన్నైనా సరే పొందేటటువంటి అర్హత, దాన్ని తీసుకునేటటువంటి అర్హత. మనం దానం ఇస్తున్నాం అనుకోండి, ఆ దాన గ్రహీతకి దానం తీసుకునే అర్హత అనేది ఉండాలి. ఆ అర్హతను బట్టే మనం దానం ఇవ్వాలి. అంతేగాని అర్హత లేనటువంటి వాడికి మొత్తం దానం ఇవ్వకూడదు. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దాన ధర్మాలు చేసేటప్పుడు ఎవరికి దానం ఇవ్వాలి, ఎవరికి దానం ఇవ్వకూడదు అనే విషయం ఒకటి ఉంటుంది. దాన్ని బట్టే మనం వస్తువుని దానం ఇవ్వాలి. మనం ఒకసారి ఎవరైనా రోడ్డు మీద కనుక బాబు నాకు ధర్మం చేయండి అని అడిగితే మనం డబ్బులు ఇచ్చేస్తుంటాం. ఇది ఒక అతను చెప్పాడు నాకు. ఒకసారి ఎవరికో నేను డబ్బులు ఇవ్వబోతూ ఉన్నాను, అతను వెంటనే నా చేపట్టుకుని ఆపేశాడు. మీరు డబ్బులు ఇవ్వకండి, వాడు తింటానంటే అన్నం కానీ ఇంకేమైనా కానీ కొని ఇవ్వండి, అంతే తప్పించి వాడి డబ్బులు మాత్రం ఇవ్వద్దు అన్నాడు. ఎందుకని అన్నాను. మీరు ఇచ్చే డబ్బులన్నీ పక్కకి వెళ్ళిపోతాయండి, అటు చూడండి అన్నాడు. ఆ పక్కన ఒక బారు ఉంది. వీడు ఆ డబ్బులన్నీ పోగు చేసుకుని ఆ బారులోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మనం దానం ఇచ్చేటప్పుడు ఆ దాన గ్రహీతకు ఆ యోగ్యత ఉన్నదా లేదా అనే విషయాన్ని చూసి మాత్రమే దానం ఇవ్వాలి తప్పించి మన ఇష్టం వచ్చినట్టు దానం ఇవ్వకూడదు. ఒక్క తినే పదార్థాల్లోనే కాదు, విద్యా విషయంలో కూడా అంతే. చదువు చెప్పేటప్పుడు కూడా వాడేదో ఫీజు కట్టేశాడు, క్లాసులో కూర్చున్నాడు, అంత మాత్రం చేత వాడికి అన్ని రకాలైనటువంటి విద్యల్ని నేర్పచ్చా నేర్పకూడదా, ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అది గురువు గారి యొక్క విజ్ఞతకే వదిలిపెట్టేయాలి మనం. ఎందుకంటే ఆ విద్యను గ్రహించేటటువంటి వాడు సత్పురుషుడు అయి ఉండాలి. వాడికి సంయమనము అనేది ఉండాలి. వాడికి మన దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని వాడు సరిగా ఉపయోగిస్తాడు అనే నమ్మకం ఉంటేనే వాడికి చెప్పాలి మనం, లేకపోతే చెప్పకూడదు. మన దగ్గర విద్య నేర్చుకుని అది దేశ వినాశనానికి, సంఘ విద్రోహానికి అలా కనుక ఉపయోగించినట్లయితే మనం చెప్పినటువంటి విద్య యొక్క ఫలితం ఏమిటి? ఏరి కోరి మనం దేశాన్ని నాశనం చేయటమా, సమాజాన్ని నాశనం చేయటమా? ఇలాంటి విషయాలు కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. దానం ఇచ్చేటప్పుడే ఆలోచించాలి. దీనికి ఉత్తమమైనటువంటి ఉదాహరణ ఏమిటి అంటే ద్రోణాచార్యుడు.
ద్రోణాచార్యుడు అర్జునుడికి మాత్రమే ఆయన దగ్గర ఉన్నటువంటి సకల విద్యలు నేర్పించాడు. ఇంకెవరికి నేర్పించరా, ఇంకెవరికి నేర్పించరా. కుమారుడైనటువంటి అశ్వత్థామ కూడా చెప్పరా. అంతేకాదు, చిన్నతనంలోనే, అంటే ఈ శిష్యులు చిన్నగా ఉన్నప్పుడే ఏకలవ్యుడు ఏకలవ్యుడు యొక్క బట్టల మీద తగ్గొచ్చేసాడు. ఎందుకని? ఏకలవ్యుడు ఈ ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించడానికి అనర్హుడు. ఈ విషయాన్ని గుర్తించండి. వాడికి అర్హత లేదు. ఎందుకంటే వాడి బుద్ధి అనేది మంచిది కాదు, వాడి ఆలోచన ఆ ఆలోచన సరళి మంచిది కాదు. ఆ తర్వాత కాలంలో వాడు ఏమయ్యాడు చూడండి, శిశుపాలుడి దగ్గర సేనాధిపతిగా ఉన్నాడు. అంటే దుష్టశక్తుల పంచన చేరాడు వాడు. అటువంటి వాళ్ళకి మనం దానం ఇవ్వకూడదు. ఇప్పుడు చూడండి, తనకి తెలిసినటువంటి విద్యలన్నీ కూడా ద్రోణాచార్యుడు తన శిష్యుడైనటువంటి అర్జునుడికి ఇచ్చాడు. అంతేగాని కుమారుడైనటువంటి అశ్వత్థామకి చాలా రకాలైనటువంటి విద్యలు చెప్పలా చెప్పలా. ప్రత్యేకించి బ్రహ్మశిరోనామకాస్త్రము చెప్పలా అసలు. అయితే కుమారుడు కదా, ఇంట్లోనే ఉంటాడు. వెంటబడి సర్వకాల సర్వావస్థలేందు కూడా తండ్రిని వేధించి ఆయన ప్రాణాలు తీసేశాడు. చివరికి ఆ అస్త్రాన్ని ఆయనకి ఇచ్చాడు. ఎవరికి? అశ్వత్థామకి ఇచ్చాడు. దాన్ని ఎలా ఉపయోగించాడు అశ్వత్థామ చూడండి, పాండవుల మీద ప్రయోగించాడు. అశ్వత్థామ యొక్క ఆలోచన సరళి మంచిది కాదు. మనం ఇక్కడ ఆ శిష్యుడి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మనం విద్యను చెప్పాలి. ఒకసారి అశ్వత్థామ ద్వారకా నగరానికి వెళ్తాడు. సరే, పరమాత్ముడిని కలిశాడు. పరమాత్మ, నీ దగ్గర నాకు ఒక చిన్న కోరిక ఉన్నది, అది నువ్వు తీర్చాలి అన్నాడు. ఏం కావాలయ్యా కోరిక ఇస్తాను అన్నాడు పరమాత్మ. నీ దగ్గర ఉన్నటువంటి సుదర్శనాయుధం నాకు ఇచ్చేయి అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నోళ్ళు తెల్లబెట్టారు. పరమాత్మ చిరునవ్వు నవ్వేసి అలాగేనయ్యా తీసుకెళ్ళు అన్నాడు. ఆయన ఒక్క మాట చెప్పు, ఇది ఎవరి మీద నువ్వు ప్రయోగిస్తావు అన్నాడు. అంటే అశ్వత్థామ నవ్వు నవ్వేసి నీ మీదే ప్రయోగిస్తాను అన్నాడు. చూడండి వాడి ఆలోచన సరళి ఎలా ఉన్నదో. సరే, భటులను పిలిచి ఈయన దేవతా మందిరానికి తీసుకెళ్ళండి అయ్యా అన్నాడు. దేవతా మందిరానికి తీసుకెళ్లారు. అక్కడ ఉంది సుదర్శన చక్రం, నువ్వు తీసి తెచ్చుకో అన్నాడు.
దాన్ని కనీసం ఎత్తను కూడా ఎత్తలేకపోయాడు అశ్వత్థామ. అంటే అతడికి దాన్ని పొందేటటువంటి అర్హత లేదు. ఇలా అశ్వత్థామ అనేటటువంటి వాడు ఏ రకంగానూ కూడా పూర్తి విద్య పొందేటందుకు అర్హుడు కాదు. అందుకే సాక్షాత్తు ఆయన యొక్క సొంత తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుడు కూడా తనకి తెలిసినటువంటి పూర్తి విద్యను అశ్వత్థామకి చెప్పాల. కాబట్టి విద్యాబుద్ధులు నేర్పించేటప్పుడు మనం కూడా అవతల వ్యక్తి ఎలాంటి వాడు అనే విషయాన్ని చూసి మనం మంత్రం చెప్పాలి. మన దగ్గరికి వచ్చి చాలామంది నాకు ఆ మంత్రం కావాలి, ఈ మంత్రం కావాలి అని అడుగుతారు. చెప్పం, నీకెందుకు, ఏం చేస్తావు అతను డైరెక్ట్గా వచ్చి ఒకతను నాకు ధూమావతి విద్య కావాలండి అన్నాడు. ఆయన నమస్కారం పెట్టి స్వామి నాకు ఏదైనా ఒక మంత్రం చెప్పండి అని అడిగితే వేరు, లేదా నాకు ఫలానా కష్టం ఉన్నది తీర్చి తీరేటందుకు ఏదైనా మంత్రం చెప్పండి అని అడగటం వేరు. డైరెక్ట్గా వచ్చి ధూమావతి విద్య కావాలండి అన్నాడు. ఎందుకయ్యా అన్నాను. నా శత్రువులు చాలామంది ఉన్నారండి. శత్రువులు చాలామంది ఉంటే ఏదైనా ఒక మంత్రం చేసి భగవంతుడిని నిన్ను రక్షించమని అడగవయ్యా, ధూమావతి విద్య ఎందుకు అన్నాను. కాదండి, వాళ్ళందరినీ నేను నాశనం చేసేయాలి, వాళ్ళందరినీ చంపేయాలి, అందుకని నాకు ధూమావతి విద్య కావాలి. లాభం లేదు, నేను చెప్పను అని ఖచ్చితంగా చెప్పేస్తాను. ఇంకెవరైనా చెప్తే చెప్పుకోపో, నాకు అభ్యంతరం లేదు, నేను మాత్రం చెప్పను అని. ఇలా మనం విద్యాదానం చేసేటప్పుడు లేదా ఏదైనా ఒక వస్తువుని దానం చేసేటప్పుడు ఇతరమైనటువంటి సమయాల్లోనూ కూడా గ్రహీత యొక్క ఆయన యోగ్యత అనేది చూసి దాన్ని బట్టే మనం అతడికి ఈ దానము అని ఇవ్వాలి తప్పించి దానగ్రహీత యొక్క యోగ్యత అనేది లేకుండా ఈ దానము అనేది ఎప్పుడూ కూడా చేయకూడదు.